4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇందులేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటే నారాయణమూర్తి అని. అదృష్టమంతుడు ఏవొట్టోడు ఏవొండడు, దురదృష్టమంతుని బాగా చేయాలంటే ఎవరి తరమ కాదు. కొట్టాం కొట్టాం ఒక రవుతన్నారు, తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పాము ఉన్నది, ఏ చెట్టు ఉన్నది, ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది ఎవరి తెలియదాని భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసిరి, గుడి బయట కట్టి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కస్బాన్ తీసి బయట ఎత్తిపోసి కుందాన గోళ్ళు శుద్ధి పెట్టి గంధవాళ్ళు గాలు పియేసి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఎద్దరు భూమిని శుద్ధి పెట్టి ఆక మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి సూది మీద సిరిసి పెట్టి సిరిసి కిందకు పెట్టి సిరి పదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గరళ కంట బాలగంగదేడ పక్కన పారుతు కొప్పుల గంగదే కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా.
ఇదేం తిరుగుతలేదు.
కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏ మంత్రు గన్న బిడ్డ ఇంపుగల్ల పార్వతి, దక్షివేన గన్న బిడ్డ, దయగల్ల పార్వతి, మేన గన్న బిడ్డ, నా మేలు బంగారమా. అంబల గన్నంబవే ముగురంబల గన్న మూల కుటుంబ జగమెరగ లోకమాత కారుణ గారుణ వంపూర్ణ సంపూర్ణ సర్వాప ఏ పాప నీ పేరు చెప్పంగా తెలివెల నా మంచు పొంగి పొరలించే దేవా సంగమయ్య. సిరుసలేలు సిద్దిపేటలు సిరకాల పెద్దకాల కలకత్త కాళికమ్మ బెజ్జవాడ కనక దుర్గమ్మ సిగర బాల మంకాలమ్మ. ఎక్కన్న తండ్రాని ఏనాడు కలకల కలకల కన్నీరిస్తాండు. ఓ తల్లి పార్వతమ్మ, నీ కడుపు లోపల ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి. నీ కడుపు లోపల నల్ల పోషమ్మ, నీ కడుపు లోపల రేణుక ఎల్లమ్మ. నీకిద్దరు కొడుకు ఇద్దరు బిడ్డలు తల్లి, నా కడుపు లోపల అమ్మ అని పిలువ ఆడి పిల్ల లేదు, బాప అని పిలువ కొడుకులు లేరా అని భార్య భర్తలు ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు కూర్చున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో.
పెట్టకి అన్నం.
అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వారి చేతుల వంజన వేసిండు. భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం అంటే పేరు గల్ల పట్నం అంటే భూచక్కరగిరి పట్నాన్ని పరిపాలన చేసే రాజు వరగూపతి మహారాజు. వరగూపతి మహారాజు వారి నాగలక్ష్మీదేవి. అమ్మ అని పిలువ అడవిలో లేదు, బాప అని పిలువ కొడుకుల సంతానం లేదు. వాళ్ళు నా భక్తులున్నారు, గుడి లోపల పూజలు చేస్తున్నారు.
చాలు బాబా.
మరి వాళ్ళందరూ ఆ సంతానం ఉన్నదా లేదా అని దేవుడు పిరికడి ఆపా గోడ బండారు పట్టిండు.
బండారి బండారి అంటే కొంతమంది తెలుస్తుంది, కొంతమంది లేదు. బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మాయల బండారి, తిరుపతిలో పుట్టింది తిరడ బండారి, కాశీలో పుట్టింది కచ్చబల్ల బండారి. రారాజు మల్లయ్య బొమ్మలగల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశమంతుడు మల్లయ్య. జడ్జెడ్ల అల్లుడి దేవదారు కురులు పెట్టి ఓరాను తురుకొల్ల ఓడిచి మొక్కరాను తురుకొల్ల మొక్కించి కర్యాలు కోసి కందురు చేసి బండిగిరలు బండా తెచ్చినోరా బాలుడా మల్లయ్య. నీ బండారు పంద్యాల కొడుక, నువ్వు పుట్టింది భుజారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుళ్ళ అని తిరిగడి యాపాకు బట్టి దండివాడు రో సంగమయ్యవ రామా, దండివాడు రో సంగమయ్యవ రామా, దండివాడు సంగమయ్య మాయల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, యుక్తులే గల్లవాడు, బుద్ధులే గల్లవాడు, తిరిగడి యాపాకు రా దేవుడు పట్టేనా, బండాయి రా దేవుడు పట్టేనా, ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే వద్రనా, మాయల భక్తుల మందులే వద్రనా,
ఏ పరాశక్తి అబ్బా.
ఉత్తరాల ఊడి ఏరు దక్షిణాల దండి ఏరు తూర్పున తుంగ ఏరు పడమట పత్తి ఏరు మగశాల గండి ఏరు కాకల పిల్లలు ఏరు కన్న పిల్ల కాలు కన్న పిల్ల కాలు కోరు పుట్టు పూత పిల్ల రొమ్మెర గుట్ట వెనుగుండి ఏరు కట్ట వెనుగండి ఏరు తూడి ఏరు తుమ్మ ఏరు భూమిల పూతంగి ఏరు ఏడు గడ్డి ఏరునక ఏడు గడ్డి ఏరునక ముసలాన్ని ముంచి పక్క పడతాను పక్క పక్క అవన్నీ రోడ్డు మూడదంచి ఏడు ముద్దలు ఎల్లగడ్డి ఎట్ల పోయే వారికి వారికల్లా మందు వస్తా ఇట్లా వచ్చి మాట్లాడుతాం బంధు దగ్గర మందు విద్యాల మందు తిరగడి యాపాకురా దేవుడు అంటే తిరగడి యాపాకు దేవుడు కూడా భర్త ఉన్నాడు. దండివాడు సంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగలగల్లా సంఘలోన జింకా పిల్ల సర్వేశ్వర రూపంగల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతులోన వట్టినాడు. హరి చేతుల రా దేవుడు కొట్టేనా, హరి చేతుల రా దేవుడు కొట్టేనా. పుట్టు పుట్టు అంటే రెండు బాలమావిడి పళ్ళు అయి పుట్టినాయి. బిడ్డ ఈ తీరుగా వస్తే దేవుడే వచ్చిన నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేచుడు ఎండు మట్టెడు దోల కుడి సంకేచుడు బయట బట్ట పంజో రిక్కల శూలం చక్కర సంగమయ్యా. సంగమేశంగా అడ్డుకోని గుల్ల బేటికి వెళ్ళిపోయి కల లోపల కథ చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా. ఎట్లా వస్తాడు? అల్లల్ల నేరాడి అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి.
అల్లల్ల నెరాడి అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. దాని చెప్పల్ల తేలాడుతాడే నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. దాని పక్కన నల్లనే నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. ఉన్న బేటికి దేవుడస్తాడే నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. ఉన్న బేటికి దేవుడస్తాడే నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి. భార్య భర్తలు గుళ్ళలో పూజ కట్టినాడు. భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేసిన కావాలా అని గనగన గనగన గంటలు కొడుతున్నాడు ఆ జంగమయ్యా.
మరి గుడిలోన భార్య భర్తలు ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని పూజలు చేస్తున్నారమ్మా. వీళ్ళు పూజలు చేస్తా అంటే గుడి ముందటగా జంగమయ్య గనగన గంట కొడతా అంటే గంట సప్పుడు శివన పెట్టిండ్రు వాళ్ళు. ఎవరు కావచ్చు వచ్చగల్ల బుచ్చగల్ల జోగుల సన్నాసుల అర్దేశ పరదేశ జంగమ దాసరా. తపసు బంధు పెట్టి గుడి ముందుకెళ్ళిపోయి వచ్చిన జంగమయ్యకు భిక్షం పెట్టేస్తారని భార్య భర్తలు చూడు తపసు బంధు పెట్టుకున్నారమ్మా. గుళ్ళకెళ్ళి గుడి ముందడికి అత్తరు వాళ్ళు. అయ్య జంగమయ్యా ఓ నానా నానా, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది గుడి ముందుకొచ్చి మా తపసు భిన్నం చేసినవయ్యా. ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా నీది, ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా. మనుగొన్న భూములైనా సంగమయ్యా నీ మందనాములెక్కడుండే ఓ నాయనా.
ఇరుకున్న పువ్వులైనా సంగమయ్యా నీ తుప్ప పూలెక్కడుండే ఓ నాయనా. నీ బిడ్డ బిడ్డోలు ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డోలు ఉన్నా సంగమయ్యా. అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి నేను సీతమ్మ జాడలు తేవడానికి.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ. పాడుబడ్డ గురుడమ్మా నా బిడ్డ, నువ్వు పాడికల్ల తెచ్చినావు నా బిడ్డ. దిక్కులేని గురుడమ్మా నా బిడ్డ, నువ్వు దీపాలు పెట్టినావు నా బిడ్డ. ఓ బిడ్డ నాగలక్ష్మీదేవి, పాడుబడ్డ గుళ్ళు పాడి తెచ్చినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, అత్త తీర్థ వచ్చినావు, మామ తీర్థ వచ్చినావా, చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడితే వత్తువా బిడ్డ. ధనం ఉంటే దాచుకోవాలి బిడ్డ, రోగం వస్తే డాక్టర్ ఉంచుకోవాలి, కట్ట వచ్చినప్పుడు 10 మందితో చెప్పుకోవాలి.
అయ్యా రాజ్యం అడిగినావా ఓ నాయనా, నువ్వు దేశం అడిగినావా ఓ నాయనా. అయ్యా
బిడ్డ
ఇక్కడికి దగ్గర ఉన్నది భూచక్కరిగిన నగరమేనే నా భర్త వరభూపతి రాజు నా పేరు అగో నాగలక్ష్మీదేవి అంటారు తండ్రి. మాకు గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు ఏంటంటే పిండి తీరు బంగారం అంటే బానిస తిరుగు తండ్రి.
లొల్లి పెట్టద్దు, లొల్లి పెట్టద్దు
అయ్యా కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు 66 రాజ్యాలకు నా భర్త లోక పండితుడు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి.
బిడ్డ.
మాకు అటువంటి ఔరంగా అన్ని అనుకూలంగా ఉన్నాయి అని మా గర్భస్థాన కొడుకులు బిడ్డలు లేకపాయ తండ్రి. కొడుకులు బిడ్డలు లేని ఈ జన్మ భూమి మీద ఎందుకయ్యా? అయ్యా కొడుకుల కోరకయ్యా ఓ నాయనా, మేము బయలుదేరి వచ్చినామే ఓ నాయనా. కొడుకులు బిడ్డలు కావన్నది మురుగని గుండము లేదు, మొక్కని దేవుడు లేడు, చెయ్యను పూజలు లేవు. తిరుక్కుంట తిరుక్కుంట బయలుదేరి వస్తా అంటే ఇక్కడ పాడుబడ్డ గుడి కనబడుతుంది. పాడుబడ్డ గుళ్ళ పాడికి తెచ్చి గుడిలో పూజలు చేస్తున్నాము తండ్రి. గుడిలోన పూజలు చేస్తాంటే దిక్కై వచ్చినవా దీవై వచ్చినవా?
బిడ్డ
మాకు కొడుకుల బిడ్డల బలం ఇత్తనం ఇంటికి పోతాం, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణం తీసుకుంటాము తండ్రి.
బిడ్డ నాగలక్ష్మీదేవి సంతాన బలం లేకుండా గుడి లోపల చచ్చిపోతారన్నో బిడ్డ. చచ్చి సాధించేదేమున్నది? బతుకుండి బలసాగు తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖముంటది. కట్టమే కడ తల్లి, సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమాస, వెన్నెల వెలుగందని బిడ్డ అమాస ఇక్కడ అన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కు వల్ల చెత్త కాడి కొరకే. మాయ శరీరము చూసి మమతరెందుగనెరగ నేల మాల మూత్రమైనట్టు మైల కొంప కూడు గుడ్డగా బమిసి కులము ఎక్కువ అలుసు ఎచ్చుపై కూసుండ ఎచ్చు నరులు. వీరుడు మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప అన్నారు పెద్దలు. పప్పు తిరవో ఎలక సిక్కుతుందురే ఏముని చింతపడసంటే బిడ్డ చాప ఉన్నది బిడ్డ ఎర్ర అంటే రెండు దిక్కులు ఆడితే సాపని తీసుకొస్తాము, సాపని తీసుకొచ్చి గాలానికి పెట్టి నీళ్ళల్లో వేస్తాము. ఎర్ర తీసుకొస్తాం బిడ్డ, గాలానికి పెడతాము, నీళ్ళల్లో వేస్తాము. ఆ ఎర్ర అంటదట ఏమని, ఓ చాప వచ్చే వచ్చేవు నా కొరకు వచ్చి కూసున్నాడ పైన ఒకడు నీ కొరకు, సగము చచ్చున్నాను నీ కొరకు, నా కొరకు నువ్వు వచ్చి వా పూర్తిగా నీ ప్రాణే పోతే రాకే సాపాని ఎర్ర సైగ ఎత్తదాట. నీళ్ళ సాప ఏం చేస్తుంది? ఎర్ర చూస్తే ఊరికొచ్చి లటకని అందుకుంటది. గడ్డకున్నోళ్ళు ఇటుకన గుంజుతాడు. ఓ బిడ్డ వరలక్ష్మీదేవి నీ అందున ఫలము లేదా అని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? తోడు మొక్కడి ఫలాలు రెండు, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఫలం ఉన్నది.
నాగలక్ష్మి
ఈ మంట నువ్వు ఇస్తా కాదు లేదంటే వెళ్ళిపోతే బిడ్డ, నీ అందున ఫలం లేదని చెప్పిన వాళ్ళు ఎవరు బిడ్డ? పట్టు బిడ్డ ఫలం ఓడి కడతానా అని జోల లోపల చేపెట్టి పట్టుమన్నాడు ఫలమైతేరా, పట్టుమన్నాడు ఫలమైతేరా, ఫలము దేవుడు చేతుల పట్టేరా, ఫలము దేవుడు చేతుల పట్టేరా. ఓ బిడ్డ నాగలక్ష్మీదేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కిందికి నువ్వు కాకోల కళ్ళము ఈ పిట్టు నోరు తెరు బిడ్డ. తోడు మొక్కడి బిడ్డ ఫలాలు రెండు బిడ్డ పట్టు బిడ్డ ఏనాడు భగవంతుడు ఫలం ఓడి కడతాండో ఫలం ఓడి కట్టే సంగమయ్య గారు చూడు బిడ్డ చటా చెప్ప దెబ్బ పట్టి ఎండుకొండలు ఏనాడు పుట్టిండో.
అరే గుడికాడ తల్లి అంగడవను జంగమయ్య పరమోడి అడ్డంగా సప్పట్లు కొట్టు అంటే పిల్లలు సప్పట్లు కొడుతున్నారు, ఎవరు సప్పట్లు కొడుతున్నారు. సప్పట్లు కొట్టే కాలము సర్వనాశనం అవుతుంది. సప్పట్లు కొట్టే కాలం యాటింత యాటింత అటే సర్వనాశనం అయిపోతుంది. పెయినింట బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి ఇంటాంది, ఏ ముసలోడు ఇంటాండు, ఏ పోరు ఇంటాంది, ఏ పోరడు ఇంటాండు. అదే సాయంత్రం 6:30 అండదాలు కాటి ముంగడ కూసున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు, పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడే కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుంది. సీరియల్ల కగ్గిదలుగా పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడిక కార్తీక దీపం. మళ్ళా కొద్ది రోజులు వేయిన దీపం మళ్ళా స్టార్ట్ అయిందా. దీపాన్ని చూసి అందరు సొల్లు కక్కిర్రు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. ఇక మామగారు మావుడాకులు చిన్ని గంగ ఏమన్నా అంటే సీరియళ్ళకి ఎగబడుతున్నారు. ఎవరైతే సప్పాట్లు కొడతారో సప్పాట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పాట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటే ఇక మీ ఇష్టం. సప్పాట్లు కొట్టపోతే కీళ్ళకాడికి ఎల్లుసిపోతే వచ్చింది అటువంటి సద్దుల బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ ఎత్తుకపోయి ఆడబెట్టి సప్పట్లు కొట్ట రాకుంటే ఎట్లా పెట్టుకున్న చేతులు గిట్లనే పడిపోతాయి. ఆగో అటువంటి ఎవరైతే సప్పట్లు కొడతారో ఆగో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాలను సప్పట్లు కొట్టిన వాళ్ళ మీద పడతాయి మీ ఇష్టం. ఆగో అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే ఈ అటువంటి వర్షకాలం వెళ్ళి చలికాలం కూడా దగ్గరికి వచ్చింది. దగ్గు వర్షం బట్టి ముక్కు వంటి దగ్గు కట్టి కారినట్టు బయట గురిగా తీసేది అంటారు, తీసేది అంటారు, అంతా ఇటు అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడెవ్వరు లేదు చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఈ అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది. ఇవల్ల ఏంటిది అల్ల ఇవల్ల చంద్రగ్రహణం పడుతుంది. ఎవరైతే సప్పట్లు కొట్టరో ఆగో సప్పట్లు కొట్టనోళ్ళకి అది ఎదురుగా వత్తది. నా తల్లులారా
భయానికి కొట్టారు.
భయానికి సప్పట్లు కొడతారు, సప్పట సప్పట చంపుతారు. ఇప్పుడు ఇక భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడుతున్నారా? ఆగో అటువంటి గుడికాడ ఆ తల్లి సంతాన ఫలమోడి కట్టుకొని భవనాల వేటికి బయలుదేరి పోదామా అని భార్య భర్తలు సాసి వెంకట లక్ష్మిని ఎంబడి పెట్టుకొని భవనాల బేడికి ఎట్లా బయలుదేరి వస్తున్నారు భార్య భర్తలిద్దరు.
ఎట్లా వస్తున్నారు? అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకారవయ్య రవమో నా చిన్నారి పోరి, కంకారవయ్య రవమో నా చిన్నారి పోరి. అత్తత్త కొత్త సడుగు కొత్త ఈ సడుగులోన కంకారవయ్య రవమో నా చిన్నారి పోరి, కంకారవయ్య రవమో వయ్యరు లచ్చమ్మ. నెమలికి ఈకలందం కరగోడి పిల్లలందం, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సొగల గాజులు అందమే వయ్యరు లచ్చమ్మ. నెమలికి ఈకలందం కరకొడుకు పిల్లలందం, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సొగల గాజులు అందమే వయ్యరు లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయ్యం బట్టనే నా చిన్నారి పోరి, నిన్ను మాలదయ్యం బట్టనే చింతకింది లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద నిన్ను దుర్గదయ్యం బట్టనే నా చిన్నారి పోరి, నిన్ను మాలదయ్యం బట్టనే చింతకింది లచ్చమ్మ.
దుర్గదయం పట్టనే నా చిన్నారి పోరి ఈ మాలదయం పట్టనే వయ్యేరు లచ్చమ్మ.
మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె గంట రవమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రవమ్మో చింతకింది లచ్చమ్మ. మంచి నూనె గంట రవమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల గంట రవమ్మో చింతకింది లచ్చమ్మ. గుంట ఎనక గంటల పొలమే నల్లబ్బరి మోనారి, కలవరాగ మాలల గంగు నల్లబ్బరి మోనారి. ఓరి గుంట ఎనక గంటల పొలమే నల్లబ్బరి మోనారి, కలవరాయ మాలల గంగు నల్లబ్బరి మోనారి. కలవ నేను వస్తాగాని ఓ గొల్లల పీలాగా కైకిలెంత ఇస్తావయ్యో ఆ గొల్లల పీలాగా. మంది కంటే మానేడిస్తా నల్లబ్బరి మోనారి, నీకంటే అడ్డేడిస్తా నల్లబ్బరి మోనారి.
మంది మానేడిస్తా లబ్బరి పోనారే నీకంటే అడ్డడిస్తా లబ్బరి పోనారే.
మంది కంటే మానేడిస్తా నల్లబ్బరి మోనారి, నీకంటే అడ్డేడిస్తా నల్లబ్బరి మోనారి.
మంది కంటే మానేడిస్తా లొప్పరి పోనారే నీకంటే అడ్డారిస్తా లొప్పరి పోనారి.
మంది కంటే మానేడేలా నా గొల్లల పీలాగా, నాకంటే అడ్డేడేలా నా గొల్లల పీలాగా,
ఎందుకంటే మానేడేలా గొల్ల పిలాగా నాకంటే అడ్డాలేలా గొల్ల పిలాగా.
నేను అత్త మామలు ఉన్నదాన్నిరా నా గొల్లల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా గొల్లల పీలాగా,
గొల్ల పిలాగా న్యాయం చేయబోకురా గొల్ల పిలాగా.
నేను అన్నదమ్ములు ఉన్నదాన్నిరా నా గొల్లల పీలాగా, అన్యాయం అయ్యావోకు నా గొల్లల పీలాగా,
గొల్ల పిలాగా న్యాయం చేయబోకురా గొల్ల పిలాగా.
నా గొల్లల పీలాగా బదనాము అయ్యావోకు నా గొల్లల పీలాగా.
గొల్ల పిలాగా బలరాము చేయబోకురా గొల్ల పిలాగా.
భార్య భర్తలు సంతాన బలమోడి ఎత్తుకొని సంబరపడుకుంటే భవనాల వేడిగత్తున్నారమ్మా. భవనాల వేడిగచ్చిండ్రు భార్య భర్తలు. భవనాల ముందు కట్టిన భార్య భర్తలు, అమ్మా దాసిరారా, అమ్మా దాసి,
ఏందమ్మా?
దాని మూతికి అగ్గిదాలిగా పోసు మాడిపోయిన కంచును మూతున్నట్టున్నది.
కాదవ్వా, మా పని ఓ రోజు చెప్తే వస్తుందా, ఓ రోజు చెప్తే కడుతుందా అనవ్వా? చెల్లె లంజరాని.
పిల్ల శృంగారం లేకున్నా పిలుపన్న శృంగారం ఉండాలట. ఏం లంజరాని లంజరాని అంటారు లంబడి. నా పేరు లంజరాని, నా పేరు సంధ్యారాణి అంటారు.
అయ్యో గదే సెల్లే, సంధ్యారాని పిలవతనే లంజరాని సెల్లె, ఏం చేస్తాను సెల్లే?
నేనా ఇంటి బెండు పెట్టుకుంటానా?
ఓ నీ బెండు ఫోన్ బెండెన్న పెట్టుకుంటానవే,
ఇలా ఏమంటే ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఏమర్థమే నీ అర్ధానికి అగ్గిదలగా పెట్టా ఏంటి చెప్పే.
అయితే బెండేడ పెడతానట కేసీఆర్ నల్లా అప్పుడు ఎండాకాలంలో జర సన్నగా వచ్చింది. సన్నగా వస్తే జర హెల్ప్ చేసిన.
ఆహా, ఎండాకాలం హెల్ప్ చేసుకున్నావు.
ఇప్పుడు ఇక వానకాలంలో ఒకటే పూసులు వస్తుంది. మా ఇంటి నీళ్ళు అన్ని మా నీళ్ళ విన్ని పోతాయి. ఏంది ఏమంటే మాకు తక్కువ వస్తుంది నల్ల, మీకు ఎక్కువ వస్తుంది, నీళ్ళు పట్టుకొని రాకుంటే బంద్ చేస్తుంది అంటాను. ఆ బంద్ చేసే నల్ల పట్టుకురారంటే మావాడు జమ్ముకుంటే అన్ని సామాన్లు ఎత్తాడు, అది పట్టుకొత్తలేడు, నల్ల మర్చిపోతాడు.
అదేంటిది నల్ల మర్చిపోతాను.
ఇక వీళ్ళతో నాకేం బాధ అని మొక్కజొన్న కంకులు అమ్మత్త ఇక దాన్ని కొనుక్కొని మంచిగా బుక్కినాం. బెండాడ వారి ఎండిపోయింది. మళ్ళీ మంచిగా నానబెట్టి బిర్రగా బిగిస్తాను. ఇక
ఓహో, ఆ నల్లకు బెండు కట్టే బిగించుకుంటానవా? అదేదో బిగించుకున్నాడు. నిన్న సాయంత్రం బిగించుకుంటే నిన్ను మంది ఇట్లా తిట్టురా చెల్లె.
రే ఉండద్దా ఎందుకో పిలుస్తాను ఏందే,
కాదు, నీకేమన్నా రందున్నదా అని.
నూరు అంది పెట్టుకుని ఏం సంపాదించినట్టు.
అట్లా కాదు చెల్లె, మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేయండ్రు, ఇవాళకి ఇంటికి రాలేదు, నీకేమన్నా రందున్నదా అంటాను. గట్ల
ఒక గట్ల కష్టాలు రాలే కాదే.
గిట్ల వచ్చిన వాళ్ళు వాళ్ళేనా చెల్లె?
ఓ
పట్టుకో పట్టుకో, మంగళారతులు పట్టుకో.
గ్రేట్ లయముడు ఆ మంగళ ఆరతి.
కదా మంగళారతి పట్టుకో.
ఆయన మీ రాజు.
సరే పర్వాలేదా అని ఏడేడు
అవి ఆయన ఆయనే
అక్కడ కూర్చున్నా ఆయనే.
మేడల్లనయ్యా, ఏడేడు మేడల కలి ఏడు మీద ఏడుగురు అపరంగి దాసోళ్ళు ఓ చేతుల నీళ్లు పట్టుకున్నారు, ఓ చేతుల వాళ్ళు పట్టుకున్నారు. సెలలా దొర దొరసాని వేటి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటావా అని ఏడుగురు అపరంగి దాసోళ్ళు దొర దొరసాని వేటి పోతున్నారమ్మా.
అయ్యో నాయి అత్తండి.